గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమం సాధికారతకు పెద్దపీట వేస్తుంది పలు పథకాలు కార్యక్రమాల ద్వారా మహిళల ఆర్థిక సామాజిక ఆరోగ్యపరమైన కృషి చేస్తుంది ఎస్హెచ్ బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకి రుణాలు అందించి స్వయం ఉపాధి ప్రోత్సహిస్తుంది మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్లు పెట్రోల్ బంకులు కేటాయించి వారి ఆర్థిక స్వావలంబనకు వెన్నుదండుగా నిలుస్తుంది ఈ క్రమంలో తాజాగా మనకు ముందడుగేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ గారు షీ జాబ్స్ ఆధ్వర్యంలో రూపొందించిన సీత యాప్ ను ఆవిష్కరించారు ఈ యాప్ నైపుణ్యం కలిగిన మహిళా ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తుంది ఉద్యోగ విరామం తర్వాత తిరిగి ఉద్యోగంలో చేరాలనుకునే మహిళలకు కూడా ఈ యాప్ పలు రకాల ఉపాధి అవకాశాలను అందిస్తుంది కేంద్ర గణాంకాల శాఖ నివేదిక ప్రకారం తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై అలాగే పట్టణాల్లో ఎనభై మంది మహిళలు కుటుంబ నిర్ణయాల్లో భాగస్వామ్యమవుతున్నారు తెలంగాణ సమాజానికి మహిళలే పునాది అని భావించిన ప్రభుత్వం విద్య ఉపాధి నాయకత్వం నిర్ణయాత్మక స్థానాల్లో ఎలాంటి వివక్ష లేకుండా మహిళలకు సమాన అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో అంకిత భావం దూరదృష్టితో తెలంగాణ ఇప్పుడు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో దూసుకెళ్తోంది